ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేరు చెప్పగానే రెండు కళ్ళ సిద్ధాంతం అనేది చాలా ప్రఖ్యాతమైనటువంటి విధానంగా ఆయన ప్రత్యర్థులు విమర్శిస్తూ ఉంటారు. గోదావరి బనకచర్ల జల రాజకీయం అనేది మరోసారి వివాదాస్పదమైన నేపథ్యంలో మళ్ళీ చంద్రబాబు నాయుడు రెండు కళ్ళ సిద్ధాంతం అనేది ముందుకు వచ్చేసిందనే చెప్పాల్సి ఉంటుంది. రెండు తెలుగు రాష్ట్రాలు బాగుపడాలి, తెలంగాణ వాళ్ళు ప్రాజెక్టులు కట్టుకోండి, మేము కట్టుకుంటాము, కేంద్రం వద్ద కూర్చుని మాట్లాడుకుందాము అంటూ చంద్రబాబు నాయుడు తాజాగా చేసినటువంటి వ్యాఖ్య మరోసారి రాష్ట్ర విభజన సందర్భంగా చంద్రబాబు నాయుడు మీద ఏ రకమైనటువంటి విమర్శలు అయితే వచ్చాయో అవే రకమైనటువంటి విమర్శలకి తావిస్తోంది. నిజానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆయన్ని ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు. ఆంధ్ర ప్రయోజనాలకి అల్టిమేట్గా ఆయన కట్టుబడి ఉండాల్సి ఉంటుంది. తెలంగాణకు సంబంధించినటువంటి విషయంలో ఆయన ఎంత ఔదార్యాన్ని కనబరిచే విధంగా ప్రకటన చేసినప్పటికీ అది రెండు కళ్ళ సిద్ధాంతం మాత్రం మాదిరిగానే ఉంటుంది అనేటటువంటి విమర్శలు వినవస్తూ ఉన్నాయి. నిజానికి ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించినప్పుడు ఆయన రాజకీయంగా తప్పించుకునేటటువంటి ధోరణిలో అప్పటికీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండడము, ఇటు తెలంగాణ విభజనకి సంబంధించి ఏమీ చెప్పలేకపోవడం, ఆంధ్రప్రదేశ్లో సమైక్యవాదానికి సంబంధించి ఏమీ చెప్పలేకపోవడం, రెండింటి మధ్యలోని తెలివిగా రెండు రాష్ట్రాలు తనకు ముఖ్యమే, రెండు ప్రాంతాల ప్రజలు తనకు ముఖ్యమే అనేటటువంటి ధోరణిలో రాజకీయంగా ఒక తప్పించుకునేటటువంటి ధోరణిలో ఆయన రెండు కళ్ళు నాకు అంటూ సిద్ధాంతాన్ని ప్రతిపాదించడము, ఆ తర్వాత ఆ విషయంలో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి అవ్వడము, ఆ తెలంగాణ మీద ఉండేటటువంటి రాజకీయంగా ఒక మోజందామా, తిరిగి రాష్ట్రంలో తెలంగాణలో సైతము తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలనేటటువంటి ఒక ప్రయాస అందామా, ఏదేమైనప్పటికీ ఆయనకి హైదరాబాద్ మీద తెలంగాణ మీద ఉండేటటువంటి ఆకర్షణ కొద్దీ ఆయన మరోసారి ఇక్కడ అధికారంలోకి వచ్చే వరకు, అంటే తెలంగాణలో అధికారంలోకి వచ్చే వరకు హైదరాబాద్ని ఖాళీ చేయనంటూ ప్రకటన చేయడం, జారీ చేయడం, తర్వాత ఓటుకు నోటు కేసు చోటు చేసుకోవడం, తప్పనిసరి పరిస్థితుల్లో అమరావతిని రాజధానిగా ఎంచుకుంటూ ఇక్కడ నుంచి మొత్తం తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉమ్మడి రాజధానిని వదిలేసుకున్నటువంటి నేపథ్యం మనకి కనిపిస్తుంది. అయినప్పటికీ అనేక సందర్భాల్లో తెలంగాణ మీద రాజకీయంగా ఒక పాత్ర పోషించాలి తెలంగాణలో అనేటటువంటి ఒక ప్రయాస లేదా అత్యాస అనేది చంద్రబాబు నాయుడిని విడిచిపెట్టలేదని మనం చెప్పాల్సి ఉంటుంది. అందువల్లనే ఆయన మరోసారి రెండు వేల పద్దెనిమిది ప్రాంతంలో Congress తో జతకట్టి తెలంగాణలో మరోసారి అధికార భాగస్వామి కావాలని ప్రయత్నం చేయడం, అది వికటించి Congress సైతం రాజకీయంగా దెబ్బతినడం జరిగింది. తర్వాత చూస్తే కనుక గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో పోటీ చేయడము, ఇవన్నీ వై వరుస వైఫల్యాలు చోటు చేసుకుంటూ వచ్చాయి. ఇరవై ఇరవై మూడులో మాత్రము తెలివిగా అసలు తెలంగాణ రాజకీయాలతో సంబంధం లేదు అన్నట్లుగా తెలుగుదేశము పోటీ చేయకపోవడంతో Congress పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇదంతా రాజకీయ చరిత్ర. అయినప్పటికీ మళ్ళీ మరోసారి తెలంగాణలో ఆధిక్యం సాధించాలి, తెలంగాణ రాజకీయాల్లో పాత్ర పోషించాలి, తెలంగాణ అధికారంలో భాగస్వామ్యం కావాలి అనేటటువంటి భావన చంద్రబాబు నాయుడులో కనిపిస్తుందంటూ రాజకీయ విమర్శకులు చెప్తున్నారు. అందువల్లనే బనకచర్ల గోదావరి విషయంలో అనుస అనుసంధానానికి సంబంధించి ఆ ప్రాజెక్టు విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. తెలంగాణలో BRS కావచ్చు, Congress కావచ్చు, BJP కావచ్చు, ఒక స్టాండ్ మీదకి వచ్చి ఆ పోరాటాన్ని సాగించడానికి, ఈ మొత్తం ప్రాజెక్టును అడ్డుకోవడానికి ఓ ప్రయత్నాలు చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో సైతం మళ్ళీ కర్ర విరగకుండా పాము సావకుండా అనేటటువంటి నేపథ్యంలో తెలంగాణ రాజకీయ ప్రయోజనాలు, తెలంగాణలో రాజకీయ ప్రయోజనాలు అనేటటువంటి ఒక దగ్ధతోటి చంద్రబాబు నాయుడు మళ్ళీ తెలంగాణ బాగుపడాలి, ఆంధ్రప్రదేశ్ బాగుపడాలనే కొత్త అంశాన్ని తీసుకురావడంతో అటు ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు కానీ ఇటు తెలంగాణ ప్రయోజనాలు కానీ పూర్తి స్థాయిలో నెరవేరేటటువంటి అవకాశం లేదు. కేంద్రం చేతిలో పెట్టి రెండు పార్టీలు కూర్చుని అక్కడ తేల్చుకోవడం వరకు ఓకే, కానీ తెలంగాణ ప్రయోజనాలకు సైతం తాను కట్టుబడి ఉన్నాను అనేటటువంటి ఏ భావన అయితే వ్యక్తం చేస్తున్నాడో అది రాజకీయంగా ఏ రకంగానూ ప్రయోజనం ఇచ్చేటటువంటి అవకాశం లేదు. తెలుగుదేశం పార్టీ ప్రయోజనాలు తెలంగాణలో ఎలా ఉన్నప్పటికీ తనకు సన్నిహితుడైనటువంటి రేవంత్ రెడ్డి రాజకీయ ప్రయోజనాలను దెబ్బతీస్తాయి. మరోవైపు BJP తో కలిసి నడుస్తున్నటువంటి నేపథ్యంలో BJP కి ఉండేటటువంటి రాజకీయ ప్రయోజనాలు సైతము చంద్రబాబు నాయుడు తీసుకుంటున్నటువంటి రెండు కళ్ళ సిద్ధాంతం అనేది దెబ్బతీసేటటువంటి అవకాశం ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసమే అంకితమై ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. అక్కడ ప్రజలు ఆయన ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు. అలాగే తెలంగాణలో ముఖ్యమంత్రిగా ఎన్నికైనటువంటి రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడుతో ఎంత సన్నిహిత సంబంధాలు ఉన్నప్పటికీ తెలంగాణ ప్రయోజనాలుగా అల్టిమేట్గా పెద్దపీట వేయాల్సి ఉంటుంది. వాటి పరిధిని మించి తాము ఇంకా ఇతర రాష్ట్రాలు అంటే రాజకీయంగా తమకు ఎటువంటి ప్రయోజనము, రాజకీయంగా ఎటువంటి అవకాశం లేని ప్రాంతాల మీద ఆశలు పెంచుకోవడం అనేది తాము ఎన్నుకున్నటువంటి తమను ఎన్నుకున్నటువంటి రాష్ట్ర ప్రయోజనాలకు విరుద్ధం. అదే సందర్భంలో రాజకీయ విమర్శలకు సైతం తావిస్తుంది. టీఆర్ఎస్గా తెలంగాణ ఉన్నంతకాలము, తెలంగాణ రాష్ట్ర సమితి ఉన్నంతకాలము కేసీఆర్ని తెలంగాణ అస్తిత్వానికి ఒక ప్రాతిపదికగా చూశారు. కానీ BRS అంటూ, భారత రాష్ట్ర సమితి అంటూ ఇతర రాష్ట్రాలకి తన పార్టీని విస్తరించుకోవాలన్న తర్వాతే ఆ ముద్ర పోవడము, తెలంగాణ రాష్ట్ర సమితి BRS ఓడిపోవడం అనేటటువంటిది జరిగింది. అదే సమయంలో చూస్తే సమాజ్వాదీ పార్టీ పెద్ద పార్టీగా ఉన్నప్పుడు ఉత్తరప్రదేశ్లో ఉత్తరాఖండ్ ఏర్పడిన తర్వాత ఉత్తరాఖండ్లో ఆ పార్టీ అస్తిత్వం పోయి కేవలం ఉత్తరప్రదేశ్కే పరిమితమైంది. అలాగే ఆర్జేడీ లాలూ ప్రసాద్ యాదవ్ నేతృత్వంలో ఉన్నప్పుడు జార్ఖండ్ ప్రాంతంలో కూడా ఆ పార్టీ ఉండేది. కానీ జార్ఖండ్ విడిపోయిన తర్వాత కేవలం ఆ ప్రాంతీయ పార్టీగా ఆర్జేడీ బీహార్కి మాత్రమే పరిమితమైంది. తెలుగుదేశం పార్టీ గుర్తించాల్సింది ఏంటంటే ఇక్కడ ఎంతమంది అక్కడ ఉండేటటువంటి సెటిలర్స్ తెలంగాణలో ఉన్నప్పటికీ రాజకీయంగా మాత్రము ఆ ప్రాధాన్యం కానీ, ప్రాముఖ్యం కానీ, రెలవెన్స్ కానీ, కాంటెక్స్ట్ కానీ తెలుగుదేశానికి తెలంగాణలో ఉండదు. అయినప్పటికీ తాము తెలంగాణలో ఇంకా రాజకీయంగా ప్రాతినిధ్యం వహించాలి, రాజకీయంగా అధికారం సాధించాలి అనేటటువంటి ఆ దుగ్ధ ఉందైతే ఆ దుగ్ధ వల్ల ఇక్కడ ఆ పార్టీకి కొంత సన్నిహితంగా ఉండేటటువంటి వర్గాలు కానీ, ఇతరత్ర సన్నిహితంగా ఉండాలనుకుంటున్నటువంటి వ్యక్తులు కానీ నష్టమే తప్ప ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలకి ఆంధ్రప్రదేశ్ ప్రజలు రెండుసార్లు ఎన్నుకున్నారు కనుక నవ్యాంధ్ర ప్రజలు తెలుగుదేశం ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు కట్టుబడి ఉండాలి. ఇక్కడ టీఆర్ఎస్ BRS ని ఇక్కడ తెలంగాణ ప్రయోజనాలు కట్టుబడి ఉండాలి. ఇప్పుడు Congress పార్టీ Congress ప్రయోజనాలు అంటే రాష్ట్ర ప్రయోజనాలు కట్టుబడి ఉండాలి తప్ప రెండు రాష్ట్రాల ప్రయోజనాలు అనేటటువంటిది ఏమీ ఉండదు. అయితే సమంజసమైనటువంటి న్యాయబద్ధమైనటువంటి వాటాలకి జలవనరుల శాఖ ఇవన్నీ తేల్చాల్సి ఉంటుంది తప్ప రెండు రాష్ట్రాలు నాకు నాకు రెండు కళ్ళు అనేటటువంటి సిద్ధాంతాన్ని మళ్ళీ చంద్రబాబు నాయుడు చెప్పడం వెనుక ఆ మాటల వెనుక ఉద్దేశము తెలంగాణలో మళ్ళీ భవిష్యత్తులో రాజకీయ ప్రయోజనాలని తెలుగుదేశం ఆశిస్తుంది. అందువల్లనే తెలంగాణకు వ్యతిరేకంగా ఒక మాట మాట్లాడడానికి కానీ, తెలంగాణలో ప్రస్తుతం ఉన్నటువంటి Congress పార్టీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక మాట మాట్లాడడానికి కానీ చంద్రబాబు నాయుడు సాహసించడం లేదు. దానికి ప్రధానమైనటువంటి కారణం ఆయనకి తెలంగాణ మీద ఇంకా మోజు ఉంది. తెలంగాణ రాజకీయ ప్రయోజనాలు, తెలంగాణలో రాజకీయ ప్రయోజనాలు సాధించాలి అనేటటువంటి ఒక అత్యాశ అనేటటువంటిది చంద్రబాబు నాయుడిని ఇంకా విడిచిపెట్టలేదు అనేది రాజకీయ విమర్శకులు చేస్తున్నటువంటి వ్యాఖ్య. ఖచ్చితంగా ఇది చంద్రబాబు నాయుడు తన ధోరణిని, తనను ఎన్నుకున్నటువంటి ప్రజల్ని దృష్టిలో పెట్టుకుంటూ ఆంధ్ర ప్రయోజనాల కోసం నేను ఈ ప్రాజెక్టుని చేపడుతున్నాను, తెలంగాణ వాళ్ళు ప్రాజెక్టులో కట్టుకున్న న్యాయబద్ధంగా కట్టుకుంటే పర్వాలేదు, తెలంగాణ కూడా నీటిని వినియోగించుకోవచ్చు అని చెప్పడం వరకు పర్వాలేదు తప్ప తనకు రెండు రాష్ట్రాలు సమానమే అని చెప్పడంలో ఔచిత్యం లేదు. ఎందుకంటే తనను ఎన్నుకున్నటువంటి ప్రజలు అక్కడ ప్రాంత ప్రజలు. అదేవిధంగా చూస్తే కనుక తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి నాయకులు అటు రేవంత్ రెడ్డి కానీ, కేసీఆర్ కానీ, హరీష్ రావు కానీ, BJP నాయకులు కానీ ఖచ్చితంగా తెలంగాణ ప్రయోజనాలు మాట్లాడుతున్నప్పుడు ఇంకా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా సైతం ఆ తనని ఎన్నుకున్నటువంటి ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తూ ఆంధ్ర ప్రయోజనాలనే మాట్లాడాలి. మధ్య మార్గంగా సమంజసంగా కేంద్రం ఏం చేయాలి, జలవనరుల శాఖ ఏం చేయాలి, ట్రిబ్యునల్స్ ఏం చేయాలి అనేది నిర్ణయం తీసుకుంటారు. అంతవరకు కూడా చంద్రబాబు నాయుడు మాటల వెనుక ఒక అంతరార్థం ఖచ్చితంగా తెలంగాణలో తెలుగుదేశం పార్టీ మళ్ళీ ప్రాభవం చాటుకోవాలనేటటువంటి ఆ దుగ్ధ నిజానికి ఆ కోరిక నెరవేరకపోయినప్పటికీ తాను ఎవరితో అయితే జట్టు కడతారో ఆ పార్టీలు కూడా నష్టపోయేటటువంటి అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇప్పటికే రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడుకు ఉండేటటువంటి సాన్నిధ్యం వల్ల రేవంత్ రెడ్డి రాజకీయ విమర్శలను ఎదుర్కోక తప్పనటువంటి అనివార్యత ఏర్పడుతోంది. మరోవైపు BJP తో తెలుగుదేశానికి పొత్తు ఉండడం వల్ల ఆంధ్రప్రదేశ్లో ఇంకా BJP నాయకులు సైతం కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని తెలంగాణలో ఎదుర్కోవాల్సి వస్తుంది. చంద్రబాబు నాయుడికి ఉండేటటువంటి ఒక అత్యాశ, రాజకీయపరమైనటువంటి అత్యాశను విడిచిపెట్టి తనను ఎన్నుకున్నటువంటి ప్రాంతము, తను తాను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రాష్ట్రానికే పరిమితమై మాట్లాడడం అనేది రాజకీయంగా సమంజసమైనటువంటి విషయంగానే మనం చెప్పుకోవాల్సి ఉంటుంది.